ప్రజెంట్ అయితే ఇప్పుడు మట్టిని తీసుకుని వచ్చి ఇక్కడ వేరే నుంచి మట్టి ఇక్కడ తీసుకొని వచ్చి ఆ మట్టి ఏమో మొత్తం రాళ్ళని ఏరి ఆ ఓన్లీ matti మాత్రమే ఇలా తొక్కి మొత్తం పదును పెడతారనమాట. పదును పెట్టిన మట్టిని తీసుకొని వచ్చి ఇలా గోడకైతే తయారు చేస్తున్నారు. చూసారా, మా వాళ్ళైతే గోడ చేస్తున్నారు, ఈ విధంగా చేస్తున్నారనమాట. ఇది మూడు రోజులకు ఒకరితే ఎండిన తర్వాత మళ్ళీ ఇంకొక బిట్ అయితే అక్కడ ఇది చేయడం అవుతుంది అనమాట. ఎత్తుతారు చూసారా, ఈ విధంగా చేసినారు గోడ మాత్రమే. ఇది ఆరిపోయిన తర్వాత ఏ ప్లాస్టింగ్ గీస్టింగ్ ఏ సిమెంట్ ఏమి ఉండదు, ఏ మేస్త్రి ఉండడు, ఇంజనీరింగ్ ఏ పని చేయరు మా దగ్గర. చూసారా, ఈ విధంగా కోసేది కూడా ఒక చెక్కలతోనే తయారు చేసుకున్న కోస్తారనమాట గోడలు. ఈ విధంగా తయారు చేసిన చూడు, మట్టితోనే మేము గోడ చేసి ఇల్లు అయితే లాస్ట్ వరకు అయితే మీరు చూడవచ్చు. మేము మళ్ళీ ఇల్లు అయిపోయిన తర్వాత చిన్న వీడియో అయితే మీకు చేసి ముందుకు పెడతాము. ఈ ఈ విధంగా గోడ అయితే చేసినారు పునాది ఈ విధంగా. ప్రజెంట్ అయితే matti అయితే బాగా ఇది కలపాలి. కలిపిన తర్వాత వాటర్ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత.